Andhra Pradesh రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా, యాంటీ నార్కోటిక్ స్టేట్గా చేయాలనే సంకల్పం గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. మా గౌరవ డీజీపీ ద్వారకా తిరుమలరావు వారి ఆధ్వర్యంలో వారిచ్చిన సూచనల మేరకు మన నగర పోలీస్ కమిషనర్ శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారు వారు డైరెక్షన్స్లో ఇక్కడ యాంటీ నార్కోటిక్ సెల్ అనేది ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఆల్మోస్ట్ ఇక్కడ ఇప్పటి వరకు కూడా మన టాస్క్ ఫోర్స్ ADCP Srihari Babu గారి ఆధ్వర్యంలో వారు ప్రచ వారు బృందాలతో పాటు లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి మా సిబ్బంది కలిసి ఎఫెక్టివ్గా కొంచెం పని ప్రారంభించారు. ఇప్పటి వరకు కూడా ఈ నగరంలో ఒక నూట ఇరవై మందిని నూట ఇరవై మందిని అదుపులోకి తీసుకుని ఒక ముప్పై ఐదు కేసు థర్టీ ఫైవ్ కేసెస్ నమోదు చేయడం జరిగింది. ఇంచుమించు రెండు వందల నలభై అంటే రెండు వందల ముప్పై తొమ్మిది కేజీల గాంజా ఇంతవరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఈ ఇది ఇంకా ముందుకు సాగుతోంది. ఇటీవల కాలంలో యాంటీ నార్కోటిక్ ఈ పహార్ అనేటువంటి సిస్టమ్ని సిపి గారు ప్రవేశపెట్టారు. అంటే కొన్ని లొకేషన్స్లో ఎక్కడెక్కడైతే మనకు డౌట్ వస్తుందో ఆ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా దాన్ని పేర్కొని ఆ లొకేషన్స్లో మనకి గస్తీ తిరిగితే కనీసం కొంతమందిని అదుపులో తీసుకుని విచారణ చేయడం ద్వారా మరికొంతమంది పోవచ్చు అనేది అది ఇటీవల కాలంలో స్టార్ట్ స్టార్ట్ చేశారు. అంతకుముందు పాత కేసులు, అంతేకాకుండా పాత నేరస్తులు వారిని స్టడీ చేయడం ద్వారా కొంత సమాచారం. సో ఇలా ముందుకు పోతూ ఉంది ఈ anti narcotic activities in city. So రీసెంట్గా ఇటీవల ఒక పదకొండు మంది ముద్దాయిల్ని మనం అదుపులో తీసుకొని విచారణ చేసి వీళ్ళ ద్వారా almost twenty three point five kgs గాంజాని రెండు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే గాంజాని మళ్ళీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళని కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఇంచుమించు ఒక ఎనిమిది మంది, అందులో ముగ్గురు మైనర్లు ఉన్నారు. అదేవిధంగా పటమట పోలీస్ స్టేషన్లో ఒక ముగ్గురు, రెండు కేసులు నమోదు చేసి వీళ్ళ మీద విచారణ చేసి డెప్త్గా దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. ఈ బృందాలు ప్రత్యేకంగా Srihari Babu Srihari Babu గారి వారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ ఎఫెక్టివ్గా నడుస్తుంది. సో వీరందరినీ మనం అరెస్ట్ చేసి డెప్త్గా విచారణ చేసి మొబైల్ ట్రాకింగ్ చేసి వాళ్ళ మొబైల్ డేటా కూడా వర్క్ వర్కౌట్ చేసి మా లోతుగా విచారణ జరుగుతూ ఉంది. ఇక దీనికి బ్యాక్ ఎండ్ ఏముంది, ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని దాని ద్వారా మరికొంత మరికొంత సమాచారం చేయడానికి జరుగుతుంది. ఒకటి హిస్టరీ పరిశీలించినట్టయితే ఈ పదకొండు మంది నేపథ్యాన్ని మనం ఒకసారి పరిశీ పరిశీలించినట్టయితే వీళ్ళు ఒక ఐదుగురు మంది కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఉన్న ఒక ఐదుగురు పాత ఏదో దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళండి. గతంలో కేసుల్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయ్యి సులువుగా డబ్బులు సంపాదించే ఒక మార్గాలను ఎత్తుకో వెతుక్కోవడం, ఆ గంజాయిని అక్రమంగా కొనుగోలు చేసి అమ్మకాలు చేయడం, వివిధ ప్రాంతాల్లో యువకులకి ఎరవేయడం, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. డబ్బు కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇందులో సాగర్ జన, కొండా రమేష్, గురవర్తి నాగరాజు, షేక్ సిద్దిక్, నేలటూరు ప్రవీణ్ వీళ్ళందరూ కూడా గతంలో ఈ గాంజా కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాళ్ళే. అంతేకాకుండా వీళ్ళు ఒరిస్సాలోని ఏజెన్సీ గ్రామాల్లో కొందరు గిరిజనుల దగ్గర నుంచి గాంజా సేకరించి అక్కడి నుంచి తీ తీసుకొచ్చి ఇక్కడ కొంత అమ్మకాలు అవి చేయడం అనేది ఇన్వెస్టిగేషన్లో బయటకు తీశారు. కొండా రమేష్, గురవర్తి నాగరాజు, షేక్ సిద్దిక్, ఒక మైనర్ వీళ్ళందరూ కలిపి వీరవల్లి పోలీస్ స్టేషన్లో ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ దొంగతనం చేయడం జరిగింది. ఇందు అంటే వీళ్ళ ఎంఓలు ఏంటంటే ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేయడం, ముందు అక్కడి నుంచి ఒక ట్రాన్స్పోర్టేషన్ కోసము, లేకపోతే దాన్ని ఒక ద్రవ్యాన్ని పెట్టలేరు కాబట్టి, అంటే money in form of money ఇంకా ఎట్లా ఏదో కొంత ఎమో గతంలో కూడా చూసాం. ఇది మరికొంత దర్యాప్తు ముందుకు జరుగుతుంది. మోటార్ సైకిల్ దొంగతనం కేసు చేసిన దాంట్లో వీళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక డ్యూక్ బైక్ను కూడా మోటార్ సైకిల్ దొంగతనం చేశారు. ఈ రెండు మోటార్ సైకిల్ దొంగతనాలు ఉన్నాయి. అదేవిధంగా మాచవరం పోలీస్ స్టేషన్ పరిధిలో సెల్ ఫోన్లు కూడా దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మన జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ పరిధిలో బట్టల షాపులో క్లాత్ దొంగతనం చేయడం జరిగింది. ఇవన్నీ ఈ ఈ ఇవన్నీ కూడా ఏదో విధంగా మళ్ళా ఈ గాంజాయికే టార్గెట్ పెడతారు. Utilising utilising the such activities ఇవన్నీ కూడా ఆ మెటీరియల్ అవన్నీ కూడా తీసుకొని, సో ఇక ఈ ప్రజల ద్వారా Vijayawada city police awareness programmes అనేది చేస్తున్నారు. సిపి గారు కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. అవేర్నెస్ కూడా గట్టిగా తీసుకురావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఈ గస్తీ తిరిగే ప్రాంతాల నుంచి కూడా ప్రజలకి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని మంచి సమాచారం ఇచ్చినట్లయితే మనం ఎఫెక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రుల ద్వారా నేను మరోసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ కాలేజీల్లో ఉన్నటువంటి ఈ స్టూడెంట్ కమ్యూనిటీ, అదేవిధంగా ఈ లెక్చరర్స్, టీచర్సు, వీళ్ళందరూ స్టూడెంట్స్ పైన, వాళ్ళు చేసే యాక్టివిటీస్ పైన దయచేసి ఒక రకమైన వాచ్ ఉండేట్టు చూడండి. ఇది మన అల్టిమేట్ రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ చూసేట్లయితే వీళ్ళలో చాలామంది డ్రాప్ అవుట్స్. ఓకే, వీళ్ళు కాలేజీ డేస్లోనే గంజాకి అలవాటు పడ్డారు. సో వీళ్ళు గంజాకి అలవాటు పడ్డారు, వీళ్ళకి వేరే వర్క్ ఏమీ లేక జస్ట్ గంజా కోసం నాలుగు దొంగతనాలు చేశారు. రెండు బైకులు, ఒక షాపు, దారిలో వెళ్ళే వాళ్ళ దగ్గర కొట్టి సెల్ ఫోన్ లాక్కున్నారు. వీటన్నిటిని తీసుకెళ్ళి ఆ బైకులతో పాటు ఈ సెల్ ఫోన్లు, ఆ రింగు లాక్కున్నవి తీసుకెళ్ళి ఆ ఏఓబి ఏరియాకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళకి దాంతో గంజా కొనుక్కొని వచ్చేసారు. సో మన వర్త్ తీసేట్లయితే వీళ్ళు వీళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది అయితే ఒక డ్యూక్ బైక్ ఎంత అవుతుందో మీకు తెలుసు, ఒక ఎన్ఫీల్డ్ బైక్ అది ఎంత కాస్ట్ అవుతుందో మీకు తెలుసు. ఓకే, అదేవిధంగా ఒక రింగు, ఒక ఏడెనిమిది సెల్ ఫోన్లు, just for the sake of ఈ గంజా.
సో ఈ గంజా పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూస్తే మేబీ టూ ల్యాక్స్ అవుతే మనం మనం ఎంత ఎంత వాల్యూ వీళ్ళు దానికోసం దొంగతనం చేసి ఇస్తున్నారు, ఏ విధంగా day by day day by day crime ఏ విధంగా ఇవాల్వ్ అవుతూ పోతుంది. సో వీటన్నింటికీ రూట్స్ వచ్చేసి very young age, okay, minor ఏజ్లోనే వీళ్ళకు ఆ రూట్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, స్టూడెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ ఫ్రెండ్స్ కావచ్చు, కాలేజ్ డేస్లో లేకుంటే ఇంటి చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు. మోస్ట్లీ తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ పిల్లలు ఏ డైరెక్షన్లో వెళ్తున్నారు అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో అందరికీ, తల్లిదండ్రులకు అదేవిధంగా టీచర్ కమ్యూనిటీకి అందరికీ దయచేసి ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, జస్ట్ మీకు మీ పిల్లల్ని కానీ మీ స్టూడెంట్స్ కానీ అబ్జర్వ్ చేయండి. ఎక్కడైనా సరే ఎనీ డీవియేషన్ ఉంటే వాళ్ళ బిహేవియర్లో కావచ్చు, అదర్వైజ్ ఎనీ సస్పిషన్ ఉన్నా సరే ఇమ్మీడియట్గా కన్సర్న్ పోలీసులు తెలియచేయండి. మా నంబర్ కూడా మీ దగ్గర ఉంది, మా సోషల్ మీడియా నంబర్స్ ఉన్నాయి, అదేవిధంగా మా మన పోలీస్ నంబర్స్ అందరి దగ్గర ఉన్నాయి. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళ ఒక సొసైటీని సేవ్ చేయండి. Okay, thank you.